హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో బీరకాయ శనగపప్పు కూర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీ కర్రీ, అసలు ఎవరైనా సరే ఈజీగా చేసేయగలరు. చాలా రుచిగా ఉంటుంది. అన్నం, చపాతీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. కూర కొంచెం వేసుకున్నా సరే చాలా బాగా కలిసిపోతుంది. బీరకాయ చాలా హెల్దీ వెజిటేబుల్ అండి, చాలా మంచిది మన ఆరోగ్యానికి కూడా. లేట్ చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు గింజలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాక 1 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్ కూడా బాగా ఫ్రై అయిపోయాక 2 మీడియం సైజ్ టొమాటోస్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. ఇదైతే ఎక్కువ తినే వాళ్ళకి ఈ పచ్చిమిర్చి సరిపోతుంది. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఈ టొమాటోని బాగా ఉడికించుకోవాలండి. టొమాటో అనేది బాగా మగ్గాలి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత 2 గంటల ముందు నానబెట్టుకున్నటువంటి 4 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు వల్ల బీరకాయ కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసి పచ్చిశనగపప్పు బాగా ఉడికించుకోవాలి. పచ్చిశనగపప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఒక 7-8 నిమిషాలైనా హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక 50% ఉడికిన తర్వాత హాఫ్ కేజీ వరకు బీరకాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి ఇది మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక 3 మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి. 3 మినిట్స్ తర్వాత 1 గ్లాస్ వాటర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బీరకాయలో వాటర్ అనేది ఉడికేసరికి ఇంకిపోతుందండి. వాటర్ వేసుకోవడం వల్ల బీరకాయ అనేది మాడిపోకుండా ఉంటుంది. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు దీంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇవి రెండు కలిపి రోట్లో వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. రోల్ లేని వాళ్ళు మిక్సీ జార్లో అయినా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత బీరకాయ అనేది చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం రోట్లో దంచుకున్నటువంటి ఎండు కొబ్బరి, వెల్లుల్లి మసాలాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి. మసాలా అనేది కూరకి బాగా పడుతుంది, చాలా టేస్ట్గా వస్తుంది ఇలా ఉడికించడం వల్ల.
5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడి వేడి బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ అండి. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you.